శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేయాలి: కలెక్టర్ ఇలా త్రిపాఠి. నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం చెరువుగట్టు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆదేశించారు. నేడు ఆమె చెరువుగట్టు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ చేంబర్లో ఈ సంవత్సరం నిర్వహించనున్న స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలపై నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశంతో కలిసి జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలను వైభవోపేతంగా నిర్వహించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని ఆయా శాఖల అధికారులను ఆదేశించారు. స్వామివారి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 2న ప్రారంభమై ఫిబ్రవరి 9న ముగుస్తాయని, ఫిబ్రవరి 2న నల్గొండ పట్టణ పురవీధుల్లో నగరోత్సవంతో ప్రారంభమై ఫిబ్రవరి 4న స్వామివారి కళ్యాణ మహోత్సవం, 5న శేషవాహన సేవ, ఫిబ్రవరి 6న అగ్నిగుండాలు, 7న దీపోత్సవ సేవ, శేషవాహన సేవ, 8న మహాపూర్ణాహుతి, ధ్వజారోహణం, 9న గ్రామోత్సవం ఉంటాయని వివరించారు. నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం మాట్లాడుతూ స్వామి బ్రహ్మోత్సవాలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు తమ వంతు సహకారం జిల్లా యంత్రాంగానికి అందిస్తామని తెలిపారు. బ్రహ్మోత్సవాలు జరిగిన రోజులు తాను అక్కడే ఉండి పర్యవేక్షిస్తానని చెప్పారు. జిల్లా, మండల స్థాయి అధికారులు, దేవాలయ అధికారులు బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చర్యలు తీసుకోవాలని, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల కోసం తాగునీరు, విద్యుత్, టికెట్ కౌంటర్లు, బ్యారికేడింగ్, పోలీస్ భద్రత తదితర అన్ని అంశాల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని కోరారు. ముఖ్యంగా చెరువుగట్టు కింద ఏర్పాటు చేసే షాపులు రోడ్లపైకి రాకుండా పోలీసు అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. అంతకుముందు జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు జిల్లా కలెక్టర్కు, శాసనసభ్యులకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించి వేద ఆశీర్వచనం అందించారు. రెవెన్యూ అదనపు collector J Srinivas, Nalgonda RDO Y Ashok Reddy, incharge DSP G Ramesh, దేవాదాయ శాఖ కమిషనర్ కె భాస్కర్, ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నవీన్, జిల్లా అధికారులు తదితరులు సమావేశానికి హాజరయ్యారు.
డిపార్ట్మెంట్తో పాటు ఆర్ఎండ్బి శాఖ, పంచాయతీరాజ్ శాఖ, రోడ్డు భవనాల శాఖ వీళ్ళంతా రెడీగా ఉండాలి. జాయింట్ ఇన్స్పెక్షన్ తప్పకుండా చేయాలి. మీ దృష్టిలో ఒకటి అనవసరం విషయం కావచ్చు, బట్ ట్రాఫిక్ పరంగా, క్రౌడ్ మేనేజ్మెంట్ పరంగా అది అత్యవసరం ఇష్యూ కావచ్చు. సో అది రెండు శాఖ అండ్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ దానికి నోడల్ శాఖగా ఆ సమన్వయాన్ని ఎన్ష్యూర్ చేయాలి. దీంతో పాటు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కొన్ని పారిశుద్ధ్యం సిబ్బంది ఒక అదనంగా రిక్వెస్ట్ చేశారు.
అవి రావచ్చు, రాకపోవచ్చు. జస్ట్ మీరు వాటి మీద ఆధారపడి ఇక్కడ మరి పారిశుద్ధతని గాలికి తోవేస్తే నడవదు. డిపిఓ గారు not just Narketpally, వేరే మండలాల నుంచి, వేరే సబ్ డివిజన్ నుంచి, వేరే కాన్స్టిట్యుయెన్సీ నుంచి అయినా అవసరం ఉంటే తప్పకుండా ఎంపీఓస్ని డ్యూటీ వేయాలి. ఇది ఒక వారం. పంచాయత్ సెక్రటరీస్ని డ్యూటీ వేయాలి. అదనంగా సిబ్బందిని ఇక్కడ పెట్టాలి. సిబ్బంది ఎవరు ఆ సమయంలో డ్యూటీ వారీగా ఎవరు ఉంటున్నారు, వారి నంబర్స్ తప్పకుండా అక్కడ డిస్ప్లే అయ్యేలాగా ఉండాలి. ఇప్పుడు ఉన్న మూడు టాయిలెట్ బ్లాక్స్ అంటే దాదాపు 70 టాయిలెట్ సీట్స్తో పాటు గుట్ట ఎక్కేటప్పుడు అంటే హిలాక్.
విజయోత్సవం చేయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తున్నందుకు మా నియోజకవర్గ ప్రజల తరఫున, జడల రామలింగేశ్వర స్వామి భక్తుల తరఫున కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా అధికారులందరూ కూడా మా విజ్ఞప్తి ఏంటంటే, కళ్యాణం రోజు ఒకటి, అగ్నిగుండాల రోజు ఒకటే మన కీలకమైనటువంటి ఘట్టం. ఈ రెండు ఘట్టాలని మనం చాలా జాగ్రత్తగా నిర్వహించుకుంటే మనం జాతరని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళచ్చు. 2వ తారీఖు నల్గొండలో నగరోత్సవంతో ప్రారంభమైనటువంటి జాతర 4వ తారీఖు రాత్రి 5 తెల్లారి గట్ల మనం కళ్యాణాన్ని నిర్వహించుకుంటాం. ఆ కళ్యాణం కంప్లీట్ అయిన తర్వాత ఆ రోజు వచ్చేటువంటి క్రౌడ్ అంటే ముందు ఆ రోజు కళ్యాణం రాత్రి గుట్ట మీదకి భక్తులు వచ్చేసి ఇక్కడనే నిద్రిస్తుంటారు. ఒక్కొక్క సందర్భంలో కాలు పెట్టడానికి కూడా స్థలం ఉండనటువంటి ఒక ఒత్తిడి ఉంటుంది. ఈ ఒత్తిడిని ఒకటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ వచ్చినటువంటి భక్తులకు ఆలయ సంబంధించినటువంటి ఈవో సిబ్బంది కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తే.